హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన healthy dry fruit లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లోనే టేస్టీగా హెల్దీగా లడ్డుని ప్రిపేర్ చేయాలంటే ఈ లడ్డుని చేయొచ్చండి. పిల్లలకి రోజుకి ఒక లడ్డుని ఇచ్చినట్లయితే ఎన్నో పోషకాలు అందుతాయండి.
మరి
ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ హెల్దీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని మెజర్ చేసుకోవటానికి ఒక ప్లేట్ తీసుకొని దానిలోనికి హాఫ్ కప్పు బాదం, హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు కిస్మిస్, హాఫ్ కప్పు పిస్తాని వేసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాదంని 4 పీసెస్ గాను, జీడిపప్పు, కిస్మిస్, పిస్తాని 2 పీసెస్ గాను కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ లడ్డూలోకి స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను పంచదార కానీ బెల్లం కానీ యూజ్ చేయటం లేదండి. ఖర్జూరంతో స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను 300 గ్రామ్స్ వరకు ఖర్జూరంని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఖర్జూరంలో నుంచి విత్తనాలన్నీ సపరేట్ చేసుకొని ఇప్పుడు ఈ ఖర్జూరంని మిక్సీ జార్లోనికి యాడ్ చేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో మిక్సీకి పట్టుకొని మెత్తటి పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కాగిన తర్వాత మనం పీసెస్ లాగా కట్ చేసుకున్న బాదంని వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ బాదంని ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి, కాబట్టి ముందుగా బాదంని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదంని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి జీడిపప్పుని వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒకసారి వేసుకొని ఫ్రై చేసుకోవటం కన్నా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే బాగా క్రిస్పీగా వేగుతాయండి. ఇప్పుడు జీడిపప్పును కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి పిస్తా, కిస్మిస్ని కూడా వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవద్దు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే దగ్గరుండి కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి 1/4 కప్పు పంప్కిన్ సీడ్స్ని, హాఫ్ కప్పు వాటర్ మెలన్ సీడ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి 7 to 8 minutes time పడుతుందండి. ఇవి వేగటానికి ఎక్కువ టైం పడితే ఒక్కొక్కటి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరిగా దీనిలోనికి 1 టీ స్పూన్ గసగసాలు వేసుకొని ఒకసారి కలుపుకున్నట్లయితే దీనిలో ఉన్న వేడికి ఇవి ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కాగిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న ఖర్జూరం పేస్ట్ను వేసుకొని 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఖర్జూరం సాఫ్ట్గా అవుతుందండి. అలాగే ఖర్జూరంని ఫ్రై చేసుకునేటప్పుడు ఇలాగ గంటికి అంటుకుంటూ ఉంటుందండి. అప్పుడు వేరే గంటి సాయంతో ఇలాగ విడదీస్తూ ఖర్జూరంని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఖర్జూరం సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలోనికి మనం ఫ్రై చేసుకున్న డ్రై నట్స్ని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ ఖర్జూరం మొత్తం డ్రై నట్స్లోనికి కలిసిపోయే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ని కిందకి దించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేత్తో ఒకసారి బాగా కలుపుకొని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత కూడా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఏ సైజులో అయితే లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఈ సైజులో లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూని ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ అండి. ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్గా మూవ్ చేస్తూ ఉన్నట్లయితే లడ్డు ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూని ప్లేట్లోనికి తీసుకోవాలి. అలాగే ఇదే సైజులో మిగిలిన లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న లడ్డూల్ని రోజుకొకటి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తిన్నట్లయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయండి. మరి మీరు కూడా చూసారు కదా, ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డూని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదూ. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చిన్ని కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.